అసలు మనుష్యుల చేతిలో చచ్చిపోతాను, వానరుల చేతిలో చచ్చిపోతాను అని అడిగాడు. కానీ అలా అని కూడా అనలేదు, నరవానరులు నన్ను ఏం చేస్తారన్నాడు. దానివల్ల వాళ్ళిద్దరి చేతిలో మరణిస్తాడని. అసలు Ravanasura మరణించింది రెండు కారణాలకి చనిపోయాడు. ఒకటి, యథేచ్ఛగా విడిచిపెట్టబడినటువంటి ఇంద్రియములు. రెండు, ఆ ఇంద్రియ ప్రకోపం చేత హద్దు ఆపు లేకుండా మాట్లాడినటువంటి మాటలు. 10 నెలలు అమ్మవారితో ఏ మాటలు మాట్లాడకూడనివి మాట్లాడాడో దానివల్ల తన మరణానికి యోగ్యంగా తనని తాను పచనం చేసుకుని సిద్ధంగా ఉంచాడు. దాన్ని రామచంద్రమూర్తి తిన్నారు. మాట మనిషిని ఎంత ఎత్తెత్తగలదో, మాట మనిషిని ఎంత కిందకి లాగగలదో చూపించిన కాండ సుందరకాండ కాదు. బాలాత్రిపుర సుందరి అయినటువంటి అమ్మవారు, మనం శ్లోకం చెప్తుంటాం, ప్రార్థనా శ్లోకం, సింధూరారుణ విగ్రహాం త్రినయనాం అంటూ ఆ తల్లి గురించి చెప్తూ ప్రతిరోజు ఒక మాట చెప్తాం. ఆవిడ చేతిలో ఒక అమృత పాత్ర పట్టుకుంటుంది, లేదా తేనె అనుకోండి. పాణిభ్యాం అళిపూర్ణ రత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం, దాని మీద తుమ్మెదలు ఎగురుతుంటాయి. ఎవడెవడు ఇంద్రియములకు బానిస అవుదామనుకుని భక్తితో అమ్మవారి పాదములకు నమస్కారం చెయ్యడానికి సిద్ధపడలేదో వాడికి ఇంద్రియ లౌల్యమిచ్చి పడగొట్టి మాయలో తిప్పి వాడికి ఈశ్వర దర్శనము అవడానికి యోగ్యమైన రీతిలో బుద్ధి తిరగకుండా చేసేది ఆవిడే. అందుకే ఆ తల్లి గురించి చెప్తూ శంకర భగవత్పాదులు సౌందర్య లహరిలో మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. ఆవిడ మహామాయా స్వరూపమై ఇంద్రియముల యొక్క లౌల్యమునకు గురి చేసి మహామాయలో తిప్పి పడగొట్టను గలదు. ఆవిడే అనుగ్రహిస్తే మాయా అన్న తెర పైకెత్తేసి ఈశ్వర దర్శనం చేయించి ఈశ్వరుల్లో కలిపేయగలదు. ఒకే సీతమ్మ శింశుపావృక్షం కింద కూర్చుంది. వచ్చి మాట్లాడుతున్నవాడు గొప్ప తపస్వి Ravanasura, ఏ అమాయకుడు కాడు, వేదాలు చదువుకున్నాడు. అటువంటి వాడు ఎదురుగుండా నిలబడి మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్న వాడికి ఆవిడ అనుభవైక వీద్యమైన వస్తువుగా కనపడుతోంది. ఈ సీతమ్మని నేను అనుభవించచ్చు అనుకున్నాడు. అనుకున్నందుకు నశించిపోయాడు. అన్ని మాటలు వచ్చి చూశాడు సీతమ్మని. ఆవిడే స్వయంగా చెప్పింది కూడా, పిచ్చాడా పాడైపోతావురా, నన్ను నువ్వు తెలుసుకోవట్లేదని చెప్పింది. చెప్పినా అర్థం కాలేదు Ravanasura డికి. చెప్పకుండానే పైన కూర్చున్న ఆయనకి కింద చూసేటప్పటికి ఇలా నమస్కారం పెట్టి స్తోత్రం చేశారు. ఆవిడ ఇలా చూసినట్టు కనపడదు, మాట్లాడినట్టు కనపడదు, కానీ తనెవరో తెలియచేసింది ఆయనకి. తెలియచేసి ఆయన్ని భవిష్యత్ బ్రహ్మని చేసింది.
ఈయనకి చెప్తున్నట్టు చెప్తోంది, కానీ అర్థం చేసుకోలేని తనానికి 10 తలకాయలున్నవాడి 10 తలకాయలు పడిపోయేటట్టు చేసింది. ఇది ఆవిడ త్రిపుర సుందరీ తత్వం. అందుకే అయోధ్యకాండలోనే సుమంత్రుడో మాట అంటాడు, బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన అంటాడు. ఆవిడ బాలాత్రిపుర సుందరిగా, అందుకే అయోనిజ కదండి ఆ తల్లి. ఆవిడ చెప్పిందిగా అనసూయమ్మతో, ధర్మేణ తనయా తవా అంది అశరీరవాణి, అమ్మా నేను నరకాంతను కాను, ధర్మము చేత జనకుడికి కూతురునయ్యాను, ఇప్పుడు కూడా నరకాంతగా ధర్మం పాటిస్తోంది. అందుకని ఆవిడ తనను తాను రక్షించుకోదు. కానీ ఆవిడ యొక్క త్రిపుర సుందరి వైభవాన్ని ఆవిష్కరింపచేసింది ఆ సుందరకాండలో. కాదు, అన్నిటికన్నా గొప్పది పాతివ్రత్యం. ఆడది అంటే ఆ అనుకునేటటువంటి వాడికి ఆడదాని గొప్పతనం ఏమిటో తెలుసుకోవడానికి మార్గం ఇచ్చే కాండ సుందరకాండ. మీరు ఒక తల్లిగా ఆరాధన చెయ్యగలిగితే, మీరు ఒక అమ్మతనాన్ని చూడగలిగితే, మిమ్మల్ని ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చోపెట్టగలిగింది ఆవిడే. మీరు చూడకూడని చూపు చూస్తే ఆవిడ ఇలా చూస్తున్నాడని గమనించి బట్ట సర్దుకు కూర్చున్నంత మాత్రం చేత ఆవిడ పడిన బాధకి మీ 10 తలలు తెగిపడిపోతాయి. సుందరకాండలో జరిగిందంతే. ఆవిడ సర్దుకు కూర్చుంది, చూడకూడని చూపు చూస్తున్నాడని పడిపోయి 10 తలకాయలు. పాతివ్రత్య వైభవాన్ని ఆవిష్కరించినటువంటి కాండ సుందరకాండ. కాబట్టి సుందరకాండ మీరు ఎన్ని భంగిమల ఎలా చూడండి, అన్ని రకాలుగా అది ప్రకాశిస్తుంది.